Vijayawada MP seat పై క్లారిటీ ఇచ్చింది టీడీపీ. కేశినేని నానికి ఎంపీ టికెట్ లేదని చెప్పేసింది హైకమాండ్. చంద్రబాబు తిరువూరు సభ బాధ్యతలు చిన్నికి అప్పగించారు. పార్టీ వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని నానికి చెప్పారు. కేశినేని నానికి హైకమాండ్ ఈ విషయాన్ని సూచించింది. ఇదే విషయాన్ని ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు కేశినేని నాని. ఈ విషయానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, కేశినేని నానికి పార్టీ బాధ్యతల్ని కూడా అప్పగించకపోవడాన్ని ఎలా చూడాలి? అలాగే దీని మీద చిన్ని రియాక్షన్ ఏంటి, ఏమైనా తెలుస్తోందా?
మాది తిరువూరు సభ రేపు జరగబోతుంది.
ఎస్, కేశినేని నానిని కేవలం ఎంపీ టికెట్ లేదని చెప్పడమే కాకుండా పార్టీలో యాక్టివ్గా ఉండవద్దని చెప్పేసి కూడా టీడీపీ అధినేత చంద్రబాబు చెప్పినట్లుగా స్వయంగా కేశినేని నాని ఈ విషయాన్ని పోస్ట్ చేశారు. ప్రస్తుతం మనతో కేశినేని నాని సోదరుడు చిన్ని ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అటువంటి ఏమీ నాకు తెలియదు. నేను ఎప్పటికీ తెలుగుదేశం కార్యకర్తనే.
చిన్ని గారు, మొత్తానికి ఈ వివాదానికి ఈ పులి స్టాప్ పడినట్లయినా నాని గారికి టికెట్ లేదని చెప్పారు. నెక్స్ట్ మీరే ఉన్నట్టే రేసులో?
సార్, నాకు తెలియని విషయాల గురించి నేను మాట్లాడలేను. నేను ఇప్పుడు తిరువూరు సభ దిగ్విజయం అవ్వాలనే తెలుగుదేశం గల క్రమశిక్షణ కార్యకర్తలుగా మేము అందరం కోరుకుంటున్నాం. ఇది అధిష్టానం చూసుకునే విషయాలు. నేను సామాన్య కార్యకర్తను, నాకు ఇటువంటి విషయాల గురించి ఏమీ తెలియదు. తిరువూరు సభ దిగ్విజయంగా మా కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేసే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, రాష్ట్ర ప్రజలు కోరుకునేది తీర్చడమే మా అందరి యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, తిరువూరులో గొడవని ఎలా చూస్తున్నారు మీరు? అంటే 2 రోజుల క్రితం జరిగిన ఈ గొడవ, ఆ తర్వాత పరిణామాలు, అసలు చిన్ని ఎవరు అన్నట్లుగా నాని గారు అడగడం, వీటన్నింటిని ఎలా చూస్తున్నారు?
ప్రతి కుటుంబంలో ఉండే చిన్న చిన్న సమస్యలు అవి మేము కుటుంబం అందరం కూర్చొని పరిష్కరించుకుంటాం. మేము అందరం క్రమశిక్షణ గల కార్యకర్తలం. తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న పొరపత్యాలు ఉన్నా కూడా మేము అందరం కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటమే మా అందరి ముఖ్య ఉద్దేశం. అటువంటి చిన్న చిన్న గొడవలు అన్నింటిలోనూ ఉంటాయి, అవన్నీ మేము సర్దుకుంటాయి కూడా.
సార్, మీరేమో నేను చిన్న కార్యకర్తనే, నాకేం పదవి లేదు అంటున్నారు. మొత్తం 6 అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మీ అంటే తిరుగుతున్నారని చెప్పి గతంలోనే నాని గారు అసంతృప్తి వ్యక్తం చేశారు.
నేను సేవా కార్యక్రమాల్లో తిరుగుతున్నాను కానీ పార్టీ కార్యక్రమాల్లో తిరగట్లేదు. నేను సేవా కార్యక్రమాల్లో ఇన్ఛార్జీలు అందరం కలిసికట్టుగా తిరుగుతున్నాం. పార్టీకి సంబంధించిన విషయాల్లో వాళ్ళందరూ పార్టీ ప్రోగ్రాముల్లో పాల్గొంటున్నారు. కాబట్టి నేను కార్యకర్తనే, ఇప్పటికీ చెప్తున్నాను. టీవీలో వచ్చిన విషయాలు మాకేమీ తెలియవు, మీ టీవీలోనే చూడటం. నేను అవన్నీ అధిష్టానం చూసుకునే విషయాలు. మేమందరం కోరుకునేది రేపు 7వ తారీఖు తిరువూరులో జరగబోయే చంద్రబాబు గారి సభ దిగ్విజయంగా జరగాలి. ఎప్పుడెప్పుడు అని తిరువూరు ప్రజలందరూ చంద్రబాబు గారిని చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. అది ఎందుకంటే అది మారుమూలు ఉండే ప్రాంతం, తెలంగాణ బోర్డర్లో ఉండే ప్రాంతం. చంద్రబాబు నాయుడు గారు రేరుగా వస్తారు, వారిని చూడాలని అందరూ కోరుకుంటున్నారు. అది ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినాక వారు ఎట్లా ఉన్నారు, వారి కండిషన్ ఎట్లా ఉందనేది చూడటమే వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
సార్, ఒక చిన్న విషయం సార్,
కాబట్టి మేమందరం కలిసి ఆ సభని దిగ్విజయం చేద్దాం.
పార్టీ కార్యకర్తలకు నాయకులం అందరం దాని మీదే మాది. మిగతా విషయాలన్నీ నాకు తెలియవు, అవన్నీ అధిష్టానం చూసుకునే విషయాలు. నేనైతే కార్యకర్తగా చంద్రబాబు సభను విజయం చేయడమే మా అందరి యొక్క
సార్, ఎంపీ మీరు అధిష్టానాన్ని ఎంపీ టికెట్ అడిగారా? అధిష్టానం నుంచి మీకేమన్నా సంకేతాలు ఏమైనా వచ్చినాయి ఎంపీ టికెట్ సంబంధించి?
రెండూ జరగలేదు ఇంతవరకు, ఏమీ జరగలేదు. నాకైతే ఏమీ తెలియదు, నేను అడగలేదు. అధిష్టానం కూడా నాకు అసలు నేను కార్యకర్తను అంటున్నాను, నాయకులు వాళ్ళందరూ డిసైడ్ చేసుకుంటారు. నాకు ఎటువంటి సమాచారం లేదు, నేను ఎవరిని కూడా నాకు ఇంతవరకు అడగలేదు. వారు ఈ విషయం కూడా ఇప్పుడు మీ టీవీలో చూడటం తెలిసింది, కానీ మాకు అసలు అవన్నీ తెలియదు. అధిష్టానం చూసుకుంటుంది. సభ గురించే మేము చేసేది.
ఒకవేళ Vijayawada బరిలో మిమ్మల్ని కనుక ఎంపీగా పోటీ చేయాలని అంటే మీ రెస్పాన్స్ ఏంటి సార్?
అధిష్టానం ఏది చెబితే అది చేసే క్రమశిక్షణ గల తెలుగుదేశం కార్యకర్తలు మేమందరం. కాబట్టి అధిష్టానం చూసుకుంటుంది అన్నింటినీ. అధిష్టానం ఏం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సార్, అంటే ఇప్పటికే ఎంపీ
తిరువూరు సభ సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు మీకు అప్పచెప్పారా? అఫీషియల్గా ఏమన్నా చెప్పారా
తిరువూరు నేను కూడా ఒక బాధ్యుడిని, నేను ఒక్కడనే కాదు, దీంట్లో చాలామంది ఉన్నారు. అందరం కలిసికట్టుగా చేస్తేనే తిరువూరు సభ విజయవంతం అవుతుంది. నన్ను కూడా తిరువూరులో నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను కాబట్టి, నేను అక్కడ ఉన్న నాయకులు ప్రజలకి దగ్గర అయ్యాను కాబట్టి నేను కూడా వెళ్తే ఉడతాభక్తి సహాయం అందుతుందని నేను కూడా వెళ్ళాను. నాకు కూడా మిగతా వారితో పాటే ఒక బాధ్యతగా నన్ను కూడా చూడమని అన్నారు. అందరం కలిసికట్టుగా ఈ సభను దిగ్విజయం చేస్తున్నాం.
ఇప్పటికే ఎంపీ అభ్యర్థిగా మీ ఇద్దరు పేర్లు ఎక్కువగా వినబడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కేశినేని శివనాథ్ చిన్ని నెక్స్ట్ అని అనుకుంటానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా
సార్? అది అన్నీ అధిష్టానం ఆలోచించాలి. అధిష్టానం ఎవరి రైట్ అయితే వాళ్ళకి ఇస్తుంది. ఎవరు బాగా ప్రజల్లో ఉన్నారు, ఎవరు పార్టీకి సేవ చేస్తున్నారు, ఎవరు కార్యకర్తలు అండ చూస్తున్నారు, ఎవరు ప్రజలు తోడుగా ఉంటున్నారో అవన్నీ ఆలోచించి చేస్తుంది. ఎవరిని అధిష్టానం నిర్ణయించినా మేము పసుపు సైనికులలాగా కలిసికట్టుగా ఉండి వారిని విజయవంతంగా విజయాన్ని కృషి చేసి, చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని కృషి చేసి 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు ఘన విజయం సాధించాలనుకునే మేమంతా తెలుగుదేశం క్రమశిక్షణ సైనికులు, మేమందరం అదే మాట కట్టుబడి ఉంటాం.
సార్? ఇప్పుడు నిన్న నాని గారు పోస్ట్ చేసిన ఫేస్బుక్ పోస్ట్లో రాజకీయాలు అంటే సీట్ ఇవ్వడం లేదని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పేశారు. పెద్దగా యాక్టివ్గా ఉండొద్దని కూడా చెప్పారని కూడా చెప్తున్నారు. సో మరి నెక్స్ట్ Vijayawada పార్లమెంట్ని లీడ్ చేస్తుంది మీరే అని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. నాని వర్గం మీతో ఎంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంది
ఏమండి, Vijayawada లో చాలామంది నాయకులు ఉన్నారు, ఎవరైనా అవ్వచ్చు, ఆయనైనా అవ్వచ్చు, ఇంకెవరైనా కూడా అవ్వచ్చు. అవన్నీ అధిష్టానం చూసుకుంటుంది. మేము ముందు నుంచి ఒకటే చెబుతున్నాం, మేము ఒక కుటుంబం, తెలుగుదేశం కుటుంబం. నేను ప్రతిరోజు మీరు అడుగుతున్న క్వశ్చన్ ఇదే, ప్రతిరోజు మేము తెలుగుదేశం కుటుంబం అనే చెబుతున్నాం. అందరం చిన్న చిన్న పొరపక్షాలు ఉంటే ఉండొచ్చు, కానీ అందరం కలిసికట్టుగా కృషి చేసి పార్టీ విజయానికే కృషి చేస్తాం. ఎవరికి సీట్ ఇచ్చినా ఈ Vijayawada టీం టీడీపీ, అంతేకాకుండా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ ఒకే తాటి మీద ఉండి నేను పిలిచి గెలిపిస్తాం.
సార్? ఈ సొంత సోదరుడి విషయంలో మీరు పైచేయి సాధించినట్టుగా ఫీల్ అవుతున్నారా సార్?
అంటే ఆల్రెడీ
మీరే సక్సెస్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారా?
నేను ఏ విధమైన సక్సెస్ అవ్వలేదు, నేను ఒక కార్యకర్తనే, నేను సక్సెస్ అని అనుకోవట్లేదు, ఏది అనుకోవట్లేదు. టీవీలో ఏదో వచ్చింది కానీ నాకేం తెలియదు, ఇది సక్సెస్ కాదు. అసలు చంద్రబాబు నాయుడు గారు, మేమందరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అది మా సక్సెస్. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడమే మా అందరి ముఖ్య ముఖ్య ఉద్దేశం, అదే మా సక్సెస్, మా పార్టీ సక్సెస్, మా కార్యకర్తల సక్సెస్, మా నాయకుల సక్సెస్.
ఓకే,
అంటే కేశినేని శివనాథ్ చిన్నికి ఖచ్చితంగా సీటు
సో ఇది కేశినేని చిన్ని గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే చంద్రబాబు ఎలాంటి పదవి ఇచ్చినా కూడా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు జరిగినటువంటి నిన్నటి నుంచి జరిగినటువంటి పరిణామాలు అయితే నాకు తెలియదు, కేవలం మీడియాలో వచ్చినటువంటి వార్తలు చూస్తున్నా అంటున్నారు. అయితే తిరువూరు సభ ఎల్లుండి చంద్రబాబు తిరువూరులో పర్యటిస్తున్నారు. తిరువూరు సభ ఏర్పాట్లు అంతా కూడా కేశినేని చిన్నికి అప్పచెప్పారు. అయితే ఒక ఇన్ఛార్జిగా గతంలో యువగళం సభ ఏర్పాట్లు కూడా కేశినేని చిన్నియే మొత్తం లోకేష్ పాదయాత్ర అంతా కూడా ఎన్టీఆర్ జిల్లాలో జరిగినటువంటి సందర్భంలో కేశినేని చిన్నియే మొత్తం బాధ్యతలన్నీ చూసుకున్నారు. ఇప్పుడు తిరువూరు సభ చంద్రబాబు సభ సక్సెస్ చేసే ఏర్పాట్లను కూడా పర్యవేక్షణ బాధ్యతలంతా కూడా కేశినేని చిన్నికి అప్పగించారు. కాబట్టి భవిష్యత్తులో మొత్తం విజయవాడ పార్లమెంట్ బాధ్యతలంతా కూడా కేశినేని చిన్నికే అప్పగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే స్వయంగా చంద్రబాబే పెద్దగా యాక్టివ్గా ఉండొద్దు, టీడీపీ కార్యక్రమాలకు సంబంధించి యాక్టివ్గా ఉండొద్దు అని చెప్పి కేశినేని నానికి సూచించారు. కాబట్టి నెక్స్ట్ పార్లమెంట్ బాధ్యతల రేసులో మాత్రం కేశినేని చిన్ని ఉన్నారనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఎంపీరావు, సభకు హాజరయ్యే అవకాశం ఉందా కేశినేని నాని?
దీని మీద మరి అధిష్టానం ఇంకా అధికారిక ప్రకటన చేయాల్సి ఉంటుంది. ఎస్, నాని అయితే ఇక ఈ రోజు పెట్టినటువంటి పోస్ట్ తోటి అయితే నాని సభకు దూరంగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో లోకేష్ మీటింగ్ సమయంలోనే ఆయన యువగళం పాదయాత్ర సమయంలోనే చాలా దూరంగా ఉన్నారు.
Right
ఆయన కానీ ఆయన కూతురు శ్వేత కానీ యువగళం పాదయాత్రలో ఎక్కడా పాల్గొనలేదు.
right
నాకు ఎలాంటి పాల్గొనడానికి కూడా ఆయన ఎందుకు స్పందించలేదు. కానీ ఈ రోజు ఆయన చేసినటువంటి పోస్ట్ వస్తే ఖచ్చితంగా ఆయన ఈ సభకు దూరంగానే ఉంటారని అర్థం చేసుకోవచ్చు. మరి కేశినేని నాని దీని మీద ఏమైనా మీడియా ముందుకు వచ్చి ఏమైనా రియాక్ట్ అవుతారా లేదా అనేది మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
right MP Rao, so